आप देख रहे हैं mee six news.
Siddipet జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెళ్లి మల్లికార్జునస్వామి ఆలయంలో శుక్రవారం రోజున ఆలయ ముఖ మండపంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ ఈవో రామాంజనేయులు, జిల్లా హుండీ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి, పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో సిరిసిల్లకు చెందిన శివరామకృష్ణ భజనా మండలి సేవా సమితి భక్తులు, ఆలయ సిబ్బంది లెక్కింపులో పాల్గొన్నారు. వాయిస్ సిద్దిపేట జిల్లా కోమరవెల్లిలో ప్రముఖ శైవక్షేత్రమైన మల్లికార్జునస్వామి ఆలయంలో శుక్రవారం రోజున హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి రామాంజనేయులు, జిల్లా హుండీ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి, పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ ముఖమండపంలో లెక్కింపు నిర్వహించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి రామాంజనేయులు మాట్లాడుతూ ఇరవై నాలుగు హుండీలు విప్పగా పదిహేను రోజులకు గాను హుండీ ఆదాయం యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది వేల రిపీట్ యాభై ఎనిమిది లక్షల నలభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క రూపాయలు నగదు, మిశ్రమ బంగారం ముప్పై ఒక్క గ్రాములు, మిశ్రమ వెండిన ఆరు కిలోలు, విదేశీ కరెన్సీ ఇరవై నాలుగు నోట్లు హుండీ లెక్కింపు నిర్వహించక లభ్యమైనట్లుగా ఆలయ కార్యనిర్వహణాధికారి రామాంజనేయులు తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో శివరామకృష్ణ భజన మండలి సేవా సమితి సభ్యులు రెండు వందల యాభై మంది సభ్యులు పాల్గొన్నారు.
వస్తాడు, ఫోన్ చేస్తా. అందరు అక్కడికే పోయిర్రు, అమ్మ వాళ్ళకి నచ్చారు కదా, అందరు అక్కడికే పోయిర్రు.